రాష్ట్ర ముఖ్యమంత్రి nara చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ narasaraopetలోని జేఎన్టీయూ నిర్వహించ తలపెట్టిన వన మహోత్సవ కార్యక్రమం వాతావరణం అనుకూలించక వాయిదా పడింది. తెలుగుదేశం పార్టీ నాయకులు కడియాల రమేష్, వెంకటేశ్వరరావు మొక్కలు నాటిన అనంతరం ప్రకృతి పరిరక్షణ అవసరాన్ని వివరించారు. తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టిన తర్వాత narasaraopet మండలం కాకాని గ్రామ సమీపంలోని జేఎన్టీయూలో వనమహోత్సవ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి ప్రారంభించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు భావించి ప్రోగ్రాం ఖరారు చేశారు. శుక్రవారం ఉదయం 10 గంటలకు రాష్ట్ర వ్యాప్త కార్యక్రమంలో భాగంగా మొక్కలను నాటే కార్యక్రమం జేఎన్టీయూ ప్రాంగణంలో నిర్వహించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు, palanadu జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, ఎస్పీ కె శ్రీనివాసరావు కార్యక్రమాలు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. అయితే వాతావరణం అనుకూలించక గురువారం రాత్రి నుంచి కురుస్తున్న వర్షం కారణంగా శుక్రవారం ఉదయం వరకు ఎదురుచూసి ఆఖరుకు రద్దయినట్లు ప్రకటించారు. జేఎన్టీయూ ప్రకటనలో ఏర్పాటు చేసిన బహిరంగ సభ, స్టాల్స్ కురుస్తున్న వర్షం కారణంగా నీరు నిలబడి ఆ ప్రాంతమంతా బురదమయంగా మారింది. అందువల్ల జిల్లా ఉన్నతాధికారులు ఇచ్చిన సమాచారం మేరకు cm చంద్రబాబు పర్యటన రద్దయినట్లు ప్రకటించారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన వన మహోత్సవాన్ని narasaraopet ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు పట్టణంలో మొక్కలు నాటి ప్రారంభించారు. ప్రకృతి పరిరక్షణకు మొక్కలు ఎంతో అవసరమని, అందువల్ల ప్రభుత్వం ప్రకటించిన వన మహోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి సభ్యులందరూ పాల్గొనడం ఆనందంగా ఉందని ఎమ్మెల్యే అరవిందబాబు అన్నారు.
అనే కార్యక్రమంలో ప్రతి ఇంట్లోనూ ప్రతి వ్యక్తి ఒక చెట్టును పెంచాలి.
ఉండుంటారే.
ప్రతి వ్యక్తి ఒక చెట్టుని డొనేట్ చేస్తున్నాము, నేను ఈ సమాజానికి ఏమి చేశాము అనేది ముఖ్యం. ఒక చెట్టుని మనము కాపాడితే అది ప్రకృతిని కాపాడినట్టు. మనం ప్రకృతిని కాపాడితే అది అన్ని రకాలుగా ఆరోగ్యపరంగా చాలా ఉపయోగపడుతుందని మనం అనే మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
ఇవాళ narasaraopet పట్టణంలో palanadu జిల్లా ముఖద్వారంలో మరి జేఎన్టీయూ కాలేజీలో జరిగే వనమహోత్సవ కార్యక్రమం మరి ప్రీతం నేత nara చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి వాతావరణం అనుకూలంగా లేకపోవడం వల్ల రాలేకపోయారు. మరి ఇటువంటి కార్యక్రమాన్ని వాయిదా వేయకుండా మరి జేఎన్టీయూ కాలేజీలో కాకుండా మన narasaraopet పట్టణంలో మరి మన ప్రముఖ నాయకులందరి చేత మొక్కలు నాటించడం జరిగింది. ఈ వనమహోత్సవం అనేది మరి ఎప్పుడు మొదలుపెట్టినా కానీ వర్షాకాలం వస్తుంది కాబట్టి వర్షాలు పడుతున్నాయి. అయినా కానీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. అందువల్ల ఇక్కడే అందరం కూడా మొక్కలు నాటడం జరిగింది. మరి narasaraopet పట్టణంలో మరి guntur రోడ్లో ఈ మొక్కలు నాటడం జరిగింది. కాబట్టి ఏదైనా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వారు ఇచ్చిన మాట ప్రకారం విజయవంతం చేయడం జరిగింది. మరి ఇంకోసారి మరి మా ప్రీతమ నేతలు ఇద్దరు కూడా రావడం జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని మళ్ళీ ఇంకోసారి ఘనంగా చేసుకుందామని చెప్పి మరి media ముఖంగా తెలియజేస్తున్నాం.